ఆదరించి గెలిపిస్తే కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి ప్రజాసేవ చేస్తానని కోవూరు నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చెప్పారు. ఆమె మంగళవారం నాడు కొడవలూరు మండలంలోని పెమ్మారెడ్డిపాలెం, బసవాయపాలెం, వెంకన్నపురం పంచాయతీలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గంలో 5 ఏళ్లు పాలనలో ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన అభివృద్ధి ఏమీ లేదన్నారు. అభివృద్ధి కన్నా అవినీతి ఎక్కువ జరిగిందని చెప్పారు. ఆ అవినీతిపై ప్రశ్నిస్తే దానికి సమాధానం ఇవ్వకుండా వ్యక్తిగత విమర్శలు చేయడం సబబు కాదన్నారు. తెలుగుదేశం అధికారంలో ఎక్కువ వస్తే పెన్షన్ 4,000, రైతు పెట్టుబడి 20,000, ఆడబిడ్డల చదువు కోసం 15,000, ఒకే ఇంట్లో ముగ్గురు ఆడబిడ్డలు ఉంటే 45,000, ప్రతి మహిళకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, సంవత్సరానికి 3 వంట గ్యాస్ సిలిండర్లు అందిస్తామన్నారు. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గెలిస్తే బసవాయపాలెం పంచాయతీని దత్తత తీసుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు కోటంరెడ్డి అమరేందర్ రెడ్డి, జీవీఎన్ శేఖర్ రెడ్డి, సర్పంచ్ సతీష్ రెడ్డి, గౌతమ్ నగర్ సర్పంచ్ నాగిరెడ్డి సునీల్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
తెరవబోతున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు 50 ఏళ్లకే పెన్షన్ ఇవ్వబోతున్నారు. అదేవిధంగా భూ హక్కు చట్టం రద్దు చేయబోతున్నారు. బీసీ రక్షణ పథకం తీసుకురాబోతున్నారు. పెళ్లి కానుకగా 1,00,000 రూపాయలు ఇవ్వబోతున్నారు. ఇలాంటివి ఎన్నెన్నో పథకాలు ఉన్నాయి. అవన్నీ కూడా బాబు గారు ముఖ్యమంత్రి అయితే మీకందరికీ తప్పకుండా అందుతాయని చెప్పి మీకందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా ఇంకోవైపు అభివృద్ధి కూడా ఉంది. మనకి ఇప్పుడు 1 సెంటు భూమి ఇస్తుంటే రేపు ఇల్లు లేని నిరుపేదలకి 3 సెంట్ల భూమి అంటే 18 అంకణాలు భూమి ఇవ్వబోతున్నారు. అదేవిధంగా నాణ్యమైన మెటీరియల్తో ఇల్లు కట్టిపోతున్నారు. ప్రతి ఇంటికి పైప్ లైన్ ద్వారా స్వచ్ఛమైన తాగునీరు ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకొని మీరు తప్పకుండా తెలుగుదేశం పార్టీని గెలిపించాలని, chandrababu naidu గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా మీ బసవాయపాలెం గ్రామంలో సమస్యలు స్థానిక నాయకులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు యాక్చువల్గా ఇది నేనే చెప్తున్నాను. ఇప్పుడు నేను వచ్చే మార్గంలో గమనించాను. ఈ గ్రామానికి రావాలంటే కొడవలూరు అల్లూరు మెయిన్ రోడ్డు ద్వారానే రావాలి. మెయిన్ రోడ్డు చాలా ప్రమాదకరంగా ఉంది. మనం అధికారంలోకి వచ్చాక ఎలాంటి ప్రమాదాలు జరగకుండా రోడ్డు వేయించుకుంటామని మీకు అందరికీ మాటిస్తున్నాను. చాలా చాలా మంది ఇక్కడ ఇల్లు లేని నిరుపేదలు ఉన్నారు. వాళ్ళకి ఇంటి స్థలాలు కేటాయిస్తామని, అలాగే డ్రైనేజ్ సిస్టమ్ తోటి కలిగిన సీసీ రోడ్లు కూడా వేపిస్తామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. గ్రామంతో పాటు ఎన్టీఆర్ గిరిజన సంఘంలో తాగునీటి సమస్య ఉందని విన్నాను. వాటర్ ట్యాంకర్ కట్టించి కొళాయిల